తెలంగాణలో మాఫియా రాజ్యం, కమిషన్ల ప్రభుత్వం నడుస్తోందని, రాష్ట్రంలో వసూలు చేస్తున్న రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ ట్యాక్సులకు వ్యతిరేకంగా బీజేపీ పోరాటం కొనసాగుతోందని ఆ పార్టీ జాతీయ అధ్యక్షుడు నితిన్ నబీన్ అన్నారు. ఎస్సీ, ఎస్టీలు, రైతులు, మహిళలకు ఇచ్చిన హామీల్ని తుంగలో తొక్కి ఒక వర్గానికి కొమ్ము కాసే విధంగా పాలన చేస్తే చూస్తూ ఊరుకోబోమని హెచ్చరించారు. మోదీ తెలంగాణ అభివృద్ధికి కట్టుబడి ఉన్నారనేందుకు కేంద్రం కేటాయిస్తున్న నిధులే నిదర్శనమన్నారు.
భాజపా జాతీయ అధ్యక్షుడు నితిన్ నబీన్ మహబూబ్ నగర్ జిల్లాలో పర్యటించారు. జాతీయ అధ్యక్షునిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆయన తొలిసారిగా రాష్ట్రానికి వచ్చారు. మహబూబ్ నగర్ ఎంవీఎస్ డిగ్రీ కళాశాల మైదానంలో జరిగిన బూత్ స్థాయి కార్యకర్తల సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కాంగ్రెస్ అంటే ముస్లిం, ముస్లిం అంటే కాంగ్రెస్ అంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక వర్గానికి అనుకూలంగా ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తున్నారని మండిపడ్డారు. రాష్ట్రంలో బీఆర్ఎస్ సర్కారును ప్రజలు ఓడించినా మాఫియా రాజ్, కమిషన్ రాజ్ మాత్రం మారలేదని నితిన్ ఆరోపించారు. రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ ట్యాక్స్లకు వ్యతిరేకంగా బీజేపీ పోరాటం కొనసాగుతోందన్నారు.
बीआरएस की सरकार गई और कांग्रेस आई, पर कमीशन राज और माफिया राज बंद नहीं हुआ। हम कह सकते हैं ये कांग्रेस की नहीं, कमीशन की सरकार चल रही है, जिसमें हर जगह वसूली और वसूली हो रहा है। हम इसलिए ये जो टैक्स वसूलने का काम राहुल और रेवंत रेड्डी की सरकार करती है जनता से, उस टैक्स के खिलाफ उस पूरे तरह से जो ये हफ्ता वसूली, कमीशन वसूली का जो खेल चल रहा है, इस खेल के खिलाफ हम इस चुनावी लड़ाई में जनता के बीच में जाएंगे कि यहाँ के मुख्यमंत्री तुष्टिकरण की राजनीति की पराकाष्ठा पर पहुंचे हुए हैं। हम लोगों ने उनके उस बयान को भी देखा है जिसमें उन्होंने Congress is Muslim and Muslim is Congress, ये नारा उन्होंने किस प्रकार का बयान दिया और कहीं न कहीं कांग्रेस की चरित्र को सामने किया कि कांग्रेस केवल और केवल मुस्लिम वोट बैंक की राजनीति के लिए आगे काम करती है, जनता के लिए नहीं।
హామీల అమలులో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందన్నారు నితిన్. రైతు భరోసా, రుణమాఫీ, వ్యవసాయ కూలీలకు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని, హామీల అమలులో బీఆర్ఎస్ కాంగ్రెస్ కు తేడా ఏమీ లేదన్నారు. తెలంగాణ అభివృద్ధికి ప్రధాని మోదీ కట్టుబడి ఉన్నారని, రైల్వేలో 5,450 కోట్ల కేటాయింపులే ఇందుకు నిదర్శనమన్నారు.
चाहे रेलवे में हेतु रिकॉर्ड 5,454 करोड़ की योजना देना, चाहे Hyderabad Pune, Hyderabad Bangalore, Hyderabad Chennai high speed corridor की घोषणा अभी बजट में हुई है, ये स्पष्ट रूप से दिखाता है कि नरेंद्र मोदी के दिल में तेलंगाना की जनता का जो प्यार है वो आज भी उनके लिए विकास का परिचायक बनता है। आज माननीय प्रधानमंत्री जी ने जब राष्ट्रीय हल्दी बोर्ड की घोषणा की तो आज इसका उद्घाटन भी हो गया। यानी मोदी जी जो कहते हैं वो करके दिखाते हैं। आज दो दो इंडस्ट्रियल कॉरिडोर, चाहे हैदराबाद नागपुर हो, हैदराबाद वारंगल हो, इसका आगे बात बढ़ाना कहीं न कहीं दिखता है कि नरेंद्र मोदी जी और केंद्र की सरकार पूरी तरह से तेलंगाना की जनता के साथ खड़ी है।
బీఆర్ఎస్ నేతల తరహాలోనే 90% మున్సిపాలిటీలు గెలుస్తామని కాంగ్రెస్ నేతలు అహంకారంతోనే మాట్లాడుతున్నారని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు విమర్శించారు. ఉచిత ఆర్టీసీ బస్సు మినహా కాంగ్రెస్ సర్కార్ అమలు చేసిన ఒక్క హామీనైనా చూపాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సవాల్ విసిరారు.
నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని సవాల్ చేస్తా ఉన్నాను, ఏ ఒక్కటి మీరు ఇచ్చినటువంటి హామీలు అమలు చేశారో చెప్పాలి. ఉదయం చేస్తే ఒకటి చెప్తాడు, ఫ్రీ బస్. మీరు మహబూబ్నగర్కి వెళ్ళి మరి వనపర్తికి వెళ్ళండి, వనపర్తి నుంచి మహబూబ్నగర్ రాండి, మధ్యలో భోజనం లేకున్నా తిండి లేకున్నా పర్వాలేదు అంటాడు. కాబట్టి ఒక ఫ్రీ బస్సు తప్ప ఈ రోజు తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వము, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము, రాహుల్ గాంధీ ప్రభుత్వము ఒక్క హామీ అమలు చేయలేదు.
తెలంగాణ భవిష్యత్ కోసం వచ్చే ఎన్నికల్లో భాజపాను గెలిపించాలని నేతలు పిలుపునిచ్చారు.